Friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే భారతీయ రోడ్లపై ఎంతో కాలంగా తనదైన గుర్తింపుతో దూసుకుపోతున్న మహీంద్రా బొలెరో గురించి. ముఖ్యంగా కొత్తగా వచ్చిన న్యూ మోడల్ మహీంద్రా బొలెరో ఆ విశేషాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇది కేవలం ఓ కారు మాత్రమే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో నుంచి పట్టణాల్లో వరకు ఎంతో మంది నమ్మకమైన ట్రాన్స్పోర్ట్ మాధ్యమంగా నిలిచింది. ఇప్పుడు వచ్చిన కొత్త బొలెరో మరింత ఆధునిక ఫీచర్లు, మెరుగైన మైలేజ్, బలమైన ఇంజన్తో వచ్చింది. మహీంద్రా కంపెనీ ఎప్పటికప్పుడు మారుతున్న మార్కెట్ డిమాండ్లను అనుసరించి టెక్నాలజీ పరంగా ముందున్న మోడల్స్ను అందిస్తూ ఉన్న విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా బొలెరో కూడా కొన్ని దశాబ్దాలుగా మార్కెట్లో ఉండే గ్యారంటీ వాహనం. ఇప్పుడు వచ్చిన ఈ న్యూ బొలెరోలో మంచి రిఫ్రెష్ డిజైన్, క్రోమ్ టచ్తో ఉండే గ్రిల్, స్టైలిష్ హెడ్ ల్యాంప్స్, ఆకర్షణీయమైన బాడీ లైన్స్తో అద్భుతంగా తయారైంది. ముందు నుంచి చూస్తూనే ఇది పూర్తిగా కొత్త లుక్తో కస్టమర్లను ఆకట్టుకునేలా ఉంటుంది. న్యూ బొలెరోలో ఎక్కువ స్పేస్తో పాటు dual tone dashboard, modern instrument cluster, Bluetooth కనెక్టివిటీతో music system, power విండోలు, సెంట్రల్ లాకింగ్ వంటి ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. ముందు వెనుక సీటింగ్ స్పేస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్యామిలీ ప్రయాణాలు కూడా ఇది ఒక సరైన ఎంపిక. ముఖ్యంగా ఈ బొలెరో మోడల్లో మంచి గ్రౌండ్ క్లియరెన్స్ ఉండడంతో అడ్డదిడ్డమైన మార్గాల్లో కూడా సాఫీగా ప్రయాణించవచ్చు. ఇంజిన్ పరంగా చూస్తే ఇది one point five litre diesel ఇంజిన్తో ఉంటుంది. ఇది సుమారు సెవెంటీ ఫైవ్ బీహెచ్పీ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. మైలేజ్ విషయంలో ఇది లీటర్కు సుమారు పదహారు నుంచి పదిహేడు కిలోమీటర్ల వరకు ఇవ్వగలదని కంపెనీ చెబుతోంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతుల కోసం ఇది మంచి ఎంపికగా నిలుస్తోంది. చక్కటి పికప్, సింపుల్ మెయింటెనెన్స్, బలమైన బాడీ స్ట్రక్చర్ ఈ వాహనాన్ని ఇంకా ప్రత్యేకంగా నిలుపుతున్నాయి. భద్రతా అంశంలో కూడా న్యూ బొలెరో మంచి మార్పులు పొందింది. ఇందులో dual air bags, A B S with E B D, reverse parking sensors, engine immobilizer వంటి ఫీచర్లు ఉన్నాయి. అంటే కేవలం బలమైన కారు మాత్రమే కాదు, ప్రయాణికుల భద్రతకు ఇది ప్రాధాన్యత ఇస్తుంది. ఇక ధర విషయానికి వస్తే సుమారు తొమ్మిది లక్షల నుంచి మొదలవుతుంది. వేరియంట్లను బట్టి ధర మారవచ్చు. అయితే ఇందులో వచ్చే ఫీచర్లు, దాని బలమున్న బాడీ క్వాలిటీ, మైలేజ్ మరియు టఫ్ రోడ్లపై మేనేజ్ చేయగలిగే కెపాసిటీని చూస్తే ఈ ధర న్యాయంగా భావించవచ్చు చేస్తున్నారు. డెలివరీ కోసం కొన్ని ప్రాంతాల్లో వెయిటింగ్ కూడా ఉండొచ్చు. మొత్తానికి చెప్పాలంటే న్యూ మహీంద్రా బొలెరో గతానికి మించిన ఆధునికతను అందిస్తూ బలమైన డిజైన్తో గ్రామీణ, పట్టణ ప్రాంతాల మధ్య ఉండే గ్యాప్ను ఫిల్ చేసేలా తయారైంది. ఎవరికైనా సురక్షితమైన, శక్తివంతమైన మరియు ఆర్థికంగా ఆదా అయ్యే వాహనం కావాలంటే ఈ బొలెరో సరైన ఎంపికగా చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.